ఐదవ రోజు మోహిని అవతారం. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు ఉదయం శ్రీ వెంకటేశ్వర స్వామి మోహిని అవతారంలో మాడ వీధుల్లో భక్తులకు దర్శనమిస్తారు. పక్కనే దంతపు పల్లకిపై కృష్ణుడి రూపంలోనూ శ్రీవారు భక్తులకు అభయ ప్రదానం చేస్తారు. జగత్తు అంతా మాయా మోహానికి లొంగి ఉందని, అదంతా తన లీలా విలాసమేనని, తన భక్తులు కానివారు ఈ జగన్మాయ లోలులు కాక తప్పదని స్వామివారు ఈ రూపంలో బోధించారు.
జగన్మోహనాకార చతురుడవు పురుషోత్తముడవు వెగటు నా సోదంబు ఇది నీ వేలితో నా వెలితో జగన్మోహనాకార.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజు రాత్రి స్వామివారికి గరుడ సేవ నిర్వహిస్తారు. మలయస్వామి గరుత్మంతుడిని అధిరోహించి తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. బంగారు గరుడ వాహనంపై స్వామివారు విశేష ఆభరణాలతో అలంకృతుడై గజమాలలు, శ్రీవల్లి పుత్తూరు గోదాదేవి ఆలయం నుంచి వచ్చిన మాలలను ధరించి భక్తుల్ని కరుణిస్తాడు. సృష్టికర్త బ్రహ్మ మొదలుపెట్టిన బ్రహ్మోత్సవాలకు ముక్కోటి దేవతలకు ఆహ్వానం పలికేది గరుత్మంతుడు. కనుక గరుడ వాహన సేవకు విశిష్ట స్థానం ఉంది. గరుడ వాహనంపై ఊరేగే స్వామివారిని దర్శించుకుంటే ఈతి బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని విశ్వాసం.
కడు దివ్య రూపమా గరుడ వాహనమా, శ్రీహరి సేవా దీక్ష జ్ఞాన వైరాగ్య పక్ష కడు దివ్య రూపమా గరుడ వాహనమా.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సదా మీ ప్రోత్సాహాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు.